కొండగట్టును కూల్చేస్తాం అని ఓ న్యూస్ ఛానల్లో వచ్చిన కథనానికి హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఆ వీడియో ప్రచారం చేయడంపై తమ హిందూ సంఘాల, హిందూ బంధువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నందున వారిపై తగు చర్యలు తీసుకొని తమకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ హిందూ సంఘాల వారు మల్యాల పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. కొండగట్టు పైన ఉన్న ఫారెస్ట్ భూముల కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు నోటీసులు ఇవ్వగా దాన్ని వక్రీకరించి ఇంతకాలం లేని భూ వివాదం ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కొండగట్టు కూల్చేస్తామని న్యూస్ ప్రచారం చేసిన ఆ ఛానల్ నుండి న్యూస్ డిలీట్ చేసి బహిరంగ క్షమాపణ హిందూ సంఘాలకు చెప్పాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
రైట్, ఓకే. తన కార్యక్రమం ఉంటే నైన్టీన్ తర్వాత చేసుకో. ఎలక్షన్ కోడ్ నైన్టీన్ దాకా ఉంటుంది. ఓకే.
రెండు తెలుగు రాష్ట్రాలలో అతి అతి ప్రాచీనమైన శ్రీ హనుమాన్ దేవాలయం వద్ద ఈ ఆర్టీవీ వారు ప్రచురించిన కథనాలపై ఈ హనుమాన్ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఈ కొండగట్టుపై ఏమో జరుగుతున్నట్టు సృష్టించి ఈ భూములపై ఎలాంటి సాపిగా సాగుతున్న ఇన్ని వందల సంవత్సరాల నుంచి లేని ఈ గొడవను ఏదో బయటకు తెచ్చి ఇక్కడ ఏమో జరుగుతుంది అని హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్న ఆర్టీవీపై మరియు ఇక్కడ ప్రతిసారి ఆ మా ఫారెస్ట్ భూములు ఉన్నాయని వస్తున్న అధికారిపై తగిన చర్యలు తీసుకొని ఈ కొండగట్టులో ఎలాంటి అలజడి లేకుండా అధికారులు కానీ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ ఎలాంటి గొడవలు జరగకుండా సా ఈ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఈ ఈ ఆలయం వద్ద ఎలాంటి గొడవలకు ఆస్కారం లేకుండా ఈ రెవెన్యూ వారు కానీ మరి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ డిపార్ట్మెంట్ వారు కానీ ఆర్టీవీపై చర్యలు తీసుకుంటూ ఊకి వచ్చి ఇక్కడ మా అటవీ శాఖ భూములు ఉన్నాయని వస్తున్న అధికారిపై కూడా చర్యలు తీసుకోవాలని పోలీసు శాఖ వారికి సవినయంగా మనవి చేయుచున్నాం.
నిన్న ఆర్టీవీ న్యూస్ ఛానల్లో ఒక న్యూస్ను కవర్ చేయడం జరిగింది కొండగట్టు ఆలయం పైన. అసలు ఎలాంటి నిర్ధారణ లేకుండా ఆర్టీవీ న్యూస్ ఛానల్ వారు కొండగట్టును కూల్చేస్తాం అనే హెడ్డింగ్తో వార్తను ప్రచురించడం జరిగింది. అది అన్ని న్యూస్ ఛానల్లో అది ఆర్టీవీ న్యూస్ ద్వారా ప్రచురితమైంది. దానికి నిరసనగా ఈరోజు కొండగట్టు ఆలయం వద్ద హిందూ బంధువులు, విశ్వ హిందూ పరిషత్ మరియు హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఆర్టీవీ ఛానల్ వారు వెంటనే హిందువులకు మరియు అదేవిధంగా కొండగట్టు అంజన్న అంజన్నకు క్షమాపణలు బహిర్గంగా చెప్పాలని మే హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. వాళ్ళకి ఎలాంటి నోటీసులు కానీ ఎలాంటి లేకుండానే ఈవో గారు కూడా చెప్పడం జరిగింది, ఆలయాన్ని కూల్చేయడం అలాంటిది ఏమీ లేదు, జస్ట్ మాకు నోటీసులు ఆగస్టులో వచ్చినాయి. కానీ అది నిన్న ఆర్టీవీ న్యూస్ వాళ్ళు మాత్రం అన్ని ఛానళ్లలో ఆలయాన్ని కూల్చేస్తాం అనే హెడ్డింగ్తో, కొండగట్టును కూల్చేస్తాం అనే హెడ్డింగ్తో శీర్షికన న్యూస్ని ప్రచారం చేయడం జరిగింది. ఆ శీర్షికకు నిరసనగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఆర్టీవీ ఛానల్ పైన, అదేవిధంగా ఆ ఆర్టీవీ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో ఆ ఆర్టీవీ రిపోర్టర్ పైన కూడా కేసు నమోదు చేసి మా హిందూ సంఘాలకు న్యాయం చేయాలని, అదేవిధంగా కొండగట్టు అంజన్నకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆర్టీవీ న్యూస్ ఛానల్ పైన ఈరోజు మల్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మేము నలభై ఎనిమిది గంటలు వేచి చూస్తాం. ఆ నలభై ఎనిమిది గంటల్లోగా ఆర్టీవీ న్యూస్ ఛానల్ వారు ఆర్టీవీ న్యూస్ ఛానల్లో వచ్చిన న్యూస్ను డిలీట్ చేయడం, అదేవిధంగా బహిరంగంగా అందరికీ మా హిందువులకు క్షమాపణలు అందరికీ తెలియజేయాలి. లేని పక్షంలో హిందూ సంఘాలు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కొండగట్టులో మహాధర్నా చేసి ఆర్టీవీ ఛానల్ని మేము ఏ విధంగా అంటే ఆ విధంగా చేయగలుగుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.